నాకు 18 ఏళ్ళు దాటాయండి. నాకు ఓటు హక్కు అన్నది వచ్చిందండి. ఇందాకే సార్ చెప్తున్నట్టు ఇప్పుడు ఓటున్న ప్రతి వ్యక్తికి మనం అడిగే రైట్స్ ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడికి అడిగే రైట్స్ ఉన్నాయి ఓటు హక్కు ఉన్న వాళ్ళు. దయచేసి కొన్ని కొన్ని మంది రాజకీయ నాయకులు ఉంటారు, ఈ డబ్బు ఇస్తాము ఓటేయండి అనేసి ఎప్పుడు చూడకండి. ఇప్పుడు ఏంటంటే ఓటేసినప్పుడు మన ఏరియా డెవలప్మెంట్ ఉందా లేదా అది ముందు గమనించి ఓటేయండి. దయచేసి ఈ డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బు కోసం చూడకండి ఓటు. మన ఏరియా డెవలప్మెంట్ ఉందా లేదా, మన రాజకీయ నాయకులు కరెక్ట్గా ఉన్నారా లేదా అన్న ఇది మీద ఓటేయండి. ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
స్వచ్ఛంగా నిర్వర్తించుకుంటాను. అలాగే అందరూ కూడా ఓటుని వినియోగించుకోవాలి కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కొట్టగుల్లి గుణహర్షిని. ఇక్కడ విచ్చేసిన కలెక్టర్ మేడం గారికి, ఈఓ సార్స్కి అందరికీ నా నమస్కారాలు. నాకు కొత్తగా ఓటర్ కార్డు వచ్చింది. నా ఓటర్ కార్డు నేను వినియోగించుకోవాలనుకుంటున్నాను.
బిందువు బిందువు కలిస్తే సింధు అవుతుంది. ఓటు ఓటు కలిస్తే ప్రజాస్వామ్యం నిర్మితం అవుతుంది. అవునా? భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, ఇది మనందరికీ తెలుసు. 200 సంవత్సరాల పరాయి పాలన తర్వాత ఎన్నో పోరాటాలు చేసి, ఎంతో ఆత్మత్యాగం చేసి, ఎంతో మంది అమరులు మనకి ఈ స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. ఈ రోజు మనం ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మన హక్కులను స్వతంత్రంగా, స్వేచ్ఛగా ఉపయోగించుకుంటున్నామంటే దానికి కారణం రాజ్యాంగం మనకు ప్రసాదించినటువంటి ఓటు హక్కు. రాజ్యాంగం ఆర్టికల్ 326 ద్వారా మనకి ఈ ఓటు హక్కును అందించడం జరిగింది. ఈ ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్య సౌధానికి పునాది. ఓటు అనేది వ్యక్తిగతం కాదు, ఖచ్చితంగా ఇది ఒక సామాజిక బాధ్యత. ఖచ్చితంగా ఇదందరం గుర్తించి ఖచ్చితంగా మన ఓటుని సద్వినియోగం చేసుకున్నప్పుడు ప్రజాస్వామ్య సౌధాన్ని మనం మరింతగా వైభవంగా ముందుకు కొనసాగించడానికి అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రోజు చూసినట్టయితే Alluri సీతారామరాజు జిల్లాకు సంబంధించి దాదాపు 7,70,469 మంది ఓటర్లు ఈరోజు ఓటరుగా నమోదు చేసుకుని ఉన్నారు. అయితే ఇందులో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ఇక్కడ ఈ జిల్లాలో పురుషుల కంటే స్త్రీల సంఖ్య ఎక్కువ, అంటే మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. అయితే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ఈ మహిళా ఓటర్లు దూరం భారం అనుకోకుండా ఖచ్చితంగా మీ ఓటరు కేంద్రాలకు వచ్చి మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే సరిపోదు. ఒక చిన్న చిరుదివ్వె కూడా మనం వెలిగిస్తే అది చీకటిని పారదోలుతుంది. ఆ చిరుదివ్వే మన ఓటు.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటుకున్నటువంటి ఇంపార్టెన్స్ విలువను తెలుసుకుని ఈ మే 13th రోజు జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తప్పనిసరిగా మీ అందరూ కూడా మీ ఓటును ఉపయోగించుకోవాలని నేను జిల్లా ఎన్నికల అధికారిగా అందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, నోడల్ ఆఫీసర్స్, రిటర్నింగ్ ఆఫీసర్స్, మండలాధికారులు, తహసీల్దార్లు, అదేవిధంగా ఏఆర్ఓస్, కూనవరం ఎటపాక దగ్గర నుంచి అనంతగిరి మండలం వరకు ప్రతి గ్రామ గ్రామంలో క్షేత్రస్థాయిలో అనేక కార్యక్రమాలు ఇప్పటికే చాలా వరకు చేపట్టున్నారు. వీలైనంత మంది ఎక్కువ మందికి చేరడానికి అవగాహన కార్యక్రమాలు, రకరకాల బుర్రకథలు కావచ్చు, కోలాటం కావచ్చు, అక్కడ ఉన్న చిన్న శాండీ జరుగుతుండొచ్చు, అక్కడికి కూడా వెళ్ళి ఖచ్చితంగా మీరు ఓటేసి తీరాలి, ఖచ్చితంగా మీ ఓటును మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఓటే ప్రజాస్వామ్యానికి పునాది, ఈ ఓటే రేపు మీ భవిష్యత్తుకు పునాది. కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా ఓటు వేసి తీరాలి అని వారందరికీ కూడాను చైతన్యపరుచున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఇక్కడ విచ్చేస్తున్నారో మీరు 10 మందికి తెలియచేసి ఖచ్చితంగా మీ ప్రాంత ప్రజలు, మీ తోటి వారు, మీ ఇంట్లో వారు, మీ చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు అందరూ కూడా ఖచ్చితంగా ఓటు వేసే విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం మన ఓటు విలువను గుర్తిస్తామో తప్పనిసరిగా ఈ ఓటు నేను ఎందుకు వేయాలి అని అనుకోము. ఎందుకంటే అది దూరమైనా భారమైనా ఎక్కడికైనా సరే వెళ్ళి వేయడానికి మనం ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. కాబట్టి ఎప్పుడు కూడాను ఈ ఓటు అనేది ఎందుకు వేయాలి, ఓటు వేయకపోతే ఏమవుతుందని దయచేసి ఎవరూ నిర్లక్ష్యంగా ఉండొద్దు, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించవద్దు. ముఖ్యంగా రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఒక బాధ్యతగా దీన్ని గుర్తించాలి, ఒక హక్కుగా దీన్ని గుర్తించి మనం ఎప్పుడైతే ఓటును వేస్తామో అది మన భవిష్యత్తుకు పునాది అవుతుంది, మన పిల్లల భవిష్యత్తుకు పునాది అవుతుంది అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు చూసినట్టయితే ఎన్నో కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఇంకా చాలా మంది అవగాహన లోపం కారణంగా అసలు ఓటు ఎలా నమోదు చేసుకోవాలి, అసలు ఓటు ఎక్కడ దొరుకుతుంది, ఎవరిని అడిగితే మాకు ఓటర్ లిస్ట్ లో నమోదు చేస్తారు అని కూడా ఇంకా తెలియని పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలు ఎంత అమాయకులంటే నిజంగా బ్యాలెట్ మిషన్ లో లెఫ్ట్ హ్యాండ్ తో బొటన వేలితో వేలి ముద్ర వేసినట్టుగా నొక్కాలేమో అన్నంత అమాయకులు కూడా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి వారు, ముఖ్యంగా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానివ్వండి, మండల స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్, నోడల్ ఆఫీసర్స్, మీరందరూ కూడా మన ఎలక్షన్ కమిషన్ మనకి ఏదైతే లక్ష్యాన్ని ఏర్పరిచిందో ప్రజలను చైతన్యపరచడం, వారికి అవగాహన కల్పించి వారు ఎటువంటి నిర్భయంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటేసే విధంగా వారికి అవకాశాన్ని కల్పించడం అనే లక్ష్యాన్ని మనకు ఏర్పరిచిందో దాన్ని మనం సహృదయంగా స్వీకరించి దాన్ని ఖచ్చితంగా మనం నెరవేర్చేట్టుగా ఒక ప్రతిజ్ఞ చేస్తూ మనంతటి మనం వాటిని ముందుకు తీసుకురావడానికి మన ప్రయత్నం ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో వారికి వారికి చాలా చేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఇంతకు ముందు మనం కొంతమంది వక్తలు కూడా చెప్పున్నారు, ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాల గురించి కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మనకు భవిష్యత్తులో ఎలాంటి మంచి జరగబోతుంది, ఎవరు మంచి చేయగలరు అనేది కూడా మీరు బేరీజు వేసుకోండి. కానీ ఎక్కడా కూడా ప్రలోభాలకు లొంగవద్దు. ఎందుకంటే ఓటు హక్కు అనేది మీ కులం కానీ, మతం కానీ, భాష కానీ, వేషం కానీ, లేదా మీ ఆర్థిక హోదా కానీ, సామాజిక హోదాని కానీ చూడదు. అవునా? అలాంటప్పుడు మీరు ఓటేసేటప్పుడు కూడా మీరు మీకు మంచి జరుగుతుంది అని ఆలోచించి ఖచ్చితంగా మీ విజ్ఞతను వాడుకొని మీ విజ్ఞతతో ఖచ్చితంగా ఓటును ఉపయోగించుకున్నట్టయితే ఇది మీ భవిష్యత్తే కాదు, మీ పిల్లల భవిష్యత్తుని కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి మెరుగైన సమాజం కోసం మనందరం ఇక్కడ ఉన్నాం, మనందరం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మన భవిష్యత్తు గురించి కూడా మనం ఈ రోజు ఆలోచించుకోవాల్సిన తరుణం ఈ ఎన్నికల పర్వం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచించుకొని ఎవరైతే మనకు మంచి చేయగలరు అనేది మీరు గుర్తుపెట్టుకుని వారికి ఓటు వేసినట్టయితే ఖచ్చితంగా ఇది మీ విజయమే కాదు, మీ వ్యక్తిగత విజయమే కాదు, మీరు ఓటేస్తే విజయం సాధించేది కేవలం అభ్యర్థి మాత్రమే కాదు, మీ అభిప్రాయం కూడా. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ విజ్ఞతతో మీకు నచ్చిన వ్యక్తికే ఓటు వేయండి. ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిడికి గురి కావద్దు. పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎవరికి ఎటువంటి ప్రలోభాలు పెట్టకుండా, ఏర్పాటు చేయకుండా చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా సన్నద్ధంగా ఉంది. ఇక్కడికి ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఇంతకు ముందు కూడా మీకు చెప్పారు, స్వేచ్ఛాయుత వాతావరణంలో పూర్తి భద్రతతో ఎటువంటి భయం లేకుండా, ఒత్తిడి లేకుండా మీరు మీ ఓటును సక్రమంగా వినియోగించడానికి మేము అందరం కూడా అప్రమత్తంగా ఉన్నాం, సర్వం సిద్ధంగా ఉన్నామని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోవడమే కాకుండా మీ తోటి వారికి కూడాను వినియోగించుకునే విధంగా వారిని చైతన్యపరుస్తారని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలు ఉన్నారు ఇక్కడ. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరైతే 18 ఇయర్స్ క్రాస్ అయ్యి ఉన్నారో, అర్హత కలిగి ఉన్నారో, ఓటర్గా నమోదు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా చైతన్యపరిస్తే, అమ్మా నువ్వు ఓటేసావా లేదా, అక్క తమ్ముడు అన్న చెల్లి నువ్వు ఓటేసావా లేదా అని వారందరికీ కూడా ఓటేసే విధంగా మీరందరూ కూడా ఇళ్ళకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళని ప్రశ్నించి వారిని ఓటేసే విధంగా చూసి మరి మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ఓట్ల పండుగ, అవునా? మనకు రకరకాల పండుగలు ఉన్నాయి, రకరకాల మతాలకు సంబంధించినవి, రకరకాల ప్రాంతాలకు సంబంధించినవి ఉన్నాయి. కానీ ఇది భారతదేశపు ఓట్ల పండుగ, ఇది ప్రజాస్వామ్య పండుగ. కాబట్టి అందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మనం మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఓటర్లకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రజాస్వామ్య పండుగకు మూల స్తంభం ఓటు, మూల స్తంభం ఓటు, ప్రజాస్వామ్యానికి పునాది, ఈ సౌధానికి పునాది ఓటు. ఓటును నిర్భయంగా మీరు నిష్పక్షపాతంగా వినియోగించుకోండి. తద్వారా తద్వారా మీ భవిష్యత్తే కాదు, మీ పిల్లల భవిష్యత్తు కూడా మీరు పునాది వేయండి. మరి ఈ రోజు ఇక్కడ వచ్చేసిన అందరూ కూడాను మీ మీ ఓటును ఒకసారి సరి చూసుకుని ఉన్నారా లేదా అని చెక్ చేసుకుని, ఇంకా కూడా మనకి ఈ నెల 14వ తారీఖు వరకు కూడాను ఓటర్ల నమోదుకు అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా మీరు అందరూ వెంటనే చెక్ చేసుకుని నమోదు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి 13వ తారీఖు మే రోజు మనందరం కూడా మన ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ మరి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఖచ్చితంగా మీ ఓటుని వినియోగించుకోండి. రండి ఓటేద్దాం, కలిసి ముందుకు అడుగేద్దాం. రండి ఓటేద్దాం, కలిసి ముందుకు అడుగేద్దాం. ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, దేశానికి గర్వం, ఎన్నికల పర్వం, దేశానికి గర్వం, Thank you, thank you so much.
ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, దేశానికి గర్వం. ఎన్నికల పర్వం, దేశానికి గర్వం.